గత కొద్ది రోజులుగా karimnagar తో పాటు పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాని పోలీసులు పట్టుకున్నారు. karimnagar లోని పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సిపి గౌసాల మీడియాతో మాట్లాడి వివరాలు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోని కాపర్ మోటార్ వైర్లు, పందులు, మేకలు, గొర్రెలు చోరీ చేస్తున్న నిందితుల్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. చొప్పదండి, గుమ్లాపూర్ చౌరస్తాలో పోలీసులు చేపట్టిన వాహన తనిఖీల్లో karimnagarలోని కట్టరాంపూర్, చొప్పదండి, బెంగపేట, కమన్పూర్లకు చెందిన మాన్పాటి శేఖర్, మాన్పాటి సంజీవ్, ఉండాటి మహేష్, బోదా సుకుమార్, సాగర్ల రంజిత్, బొడిగె సంపత్లను స్టేషన్కు తరలించామన్నారు. కమాన్పూర్, రామగుండంకు చెందిన మరో ఎనిమిది మంది పరారీలో ఉన్నట్లు తెలిపారు. వీరితో పాటు ఒక బొలెరో, అశోక్ లేలాండ్ వాహనాలతో పాటు సుమారు ఇరవై లక్షల విలువ చేసే మూడు క్వింటాళ్ల కాపర్ వైరుని స్వాధీనపరచుకున్నామని తెలిపారు. నిందితుల్ని అదుపులోకి తీసుకున్న చొప్పదండి సీఐ ప్రదీప్ కుమార్, మానకొండూరు సీఐ సంజీవ్, ఎస్ఐలు నరేష్ రెడ్డి, అనిల్ రాజ్ నాయక్, హేమసుందర్, శ్రీనివాస్లను సిపి గౌసాలం అభినందించారు. ఈ సమావేశంలో సిపి గౌసాలంతో పాటు పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ press meet is related to arrest of a property offen offence gang. దీంట్లో కొన్ని మంత్స్ నుంచి ప్రాపర్టీ ఆఫెన్స్ జరుగుతుంది, mainly copper and electric wire theft and livestock theft. ఇప్పుడు ఈరోజు సిక్స్ అఫెండర్స్కి పట్టుకోవడం జరిగింది. They belong to one gang, including one receiver. వాళ్ళ మధ్య రికవర్ అయిన ప్రాపర్టీస్ అండ్ కన్ఫెషన్ ప్రకారం వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ టోటల్ ఫిఫ్టీన్ కేసెస్లో అయింది. These cases are registered in Choppadandi P S, Chigudumamidi, Manakondur, Gangadhar, Karimnagar Rural, L M D P S and Dugundi P S of Warangal Commissionerate, including one grave case which happened in January month. ఈ టోటల్ ఫిఫ్టీన్ కేసుల్లో వీళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ప్రూవ్ అయింది. ఈరోజు గుమ్లాంపూర్ క్రాస్ రోడ్ దగ్గర చొప్పదండిలో వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. వాళ్ళు పొజిషన్లో one Bolero camper vehicle and one Ashok Leyland vehicle has been seized. As per their confession, they are habituated to theft activities, mainly copper wires, electric wires, brass materials and livestock. And ఇది ఆఫెన్స్ చేసిన తర్వాత they used to sell it in local markets, including markets in Nalgonda, Warangal and surrounding areas. Proceeds of crime use చేసి they funded their luxurious life, plus they purchase one vehicle also. దీనికి ఇన్స్టాల్మెంట్ కూడా ఈ ప్రొసీడ్ ఆఫ్ క్రైమ్ యూస్ చేసి పే చేశారు. ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన పర్సన్స్లో వన్ పర్సన్ మీద ఆల్రెడీ పీడీ యాక్ట్ ఉంది.